Great guru, legendary leader, ఇండియాలోనే one of the top leader, South India super star. మేము ఎలా మా జీవితాలు ఫస్ట్ నుంచి మార్చుకుని ఈరోజు ఇంత సక్సెస్ అయ్యామో, జనరేషన్స్ని అద్భుతంగా మారుస్తున్నటువంటి గ్రేట్ లీడర్. ఇప్పుడు ఆయన అండర్లో ఒక 20 లెవెల్స్ పెద్ద లీడర్స్ ఫామ్ అయిపోయారు. 1, 2, 3, 4, 5, 6 అట్లా 20 లెవెల్స్ వరకు క్రౌన్ డైరెక్టర్స్, యూసీడీలు ఉన్నారంటే ఎంత పెద్ద లీడరో చూడండి. అంత పెద్ద లీడర్ కూడా ఒకప్పుడు మీలాగా నాలాగా స్టార్ట్ చేసిన వ్యక్తే. ఆయన సక్సెస్ జర్నీను మనతో షేర్ చేస్తూ దాని నుంచి మనం నేర్చుకోవడానికి వారు మనకి మోస్ట్ వాల్యుబుల్ ట్రైనింగ్ ఇస్తారు. తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? రెడీగా ఉన్నారా? ఓకే, సో గ్రేట్ అండి.
Come on, friends. Nagender sir, great leader, Nagender sir, please welcome. Subbaiah sir, hearty welcome to Power Academy training mega seminar. Big, big, big one. Hearty welcome, sir. Hearty welcome, sir. Thank you so much, sir. Thank you. ఇవ్వండి గట్టిగా క్లాప్స్ ఇవ్వండి, క్లాప్స్. అందరూ క్లాప్స్ ఇవ్వాలి. Big, big round of claps. Come on.